నమస్కారం. అందరూ ధనవంతులు కావాలని కలలు కంటారు. కొందరు కష్టపడి పనిచేసి సంపాదిస్తే, మరికొందరు అదృష్టం కూడా తోడుండాలని నమ్ముతారు. అసలు ధనవంతులు అవ్వడానికి ఏమైనా అదృష్ట సంకేతాలు ఉన్నాయా? తరతరాలుగా వస్తున్న కొన్ని నమ్మకాలు, సంకేతాలు ధనాన్ని ఆకర్షిస్తాయని చాలామంది విశ్వసిస్తారు. ఈ వీడియోలో అలాంటి కొన్ని ఆసక్తికరమైన అదృష్ట సంకేతాల గురించి తెలుసుకుందాం. వీటిని నమ్మేవాళ్లు ఉన్నారు, కేవలం ఆచారాలుగా పాటించేవాళ్లు ఉన్నారు. మరి అవేంటో చూద్దామా? సాధారణంగా కనిపించే కొన్ని అదృష్ట సంకేతాలు చూస్తే, ఇంట్లో కొన్ని రకాల మొక్కలు, వస్తువులు ఉంటే ధనం నిలుస్తుందని అంటారు. ఉదాహరణకు మనీ ప్లాంట్ లేదా లక్ష్మీ కమలం వంటి మొక్కలు ఐశ్వర్యాన్ని తెస్తాయని కొందరి నమ్మకం. అలాగే ఇంటి ప్రధాన ద్వారం శుభ్రంగా, ఆకర్షణీయంగా ఉంచుకోవడం, తులసి మొక్కను పూజించడం వంటివి ధన ఆగమనానికి సూచికలని భావిస్తారు. మరికొందరు తమ అరచేతిలో లేదా శరీర భాగాలపై ఉండే కొన్ని గుర్తులు, పుట్టుమచ్చలు లేదా రేఖలు కూడా ధనాన్ని సూచిస్తాయని నమ్ముతారు. ఇవన్నీ కూడా అదృష్టాన్ని ఆకర్షించే సంకేతాలుగా ప్రచారంలో ఉన్నాయి. చూశారు కదా, ధనవంతులు కావడానికి అదృష్ట సంకేతాలుగా భావించే కొన్ని నమ్మకాలు ఇవి. ఇవన్నీ కేవలం విశ్వాసాలు మాత్రమే అని గుర్తుంచుకోండి. వీటితో పాటుగా నిజమైన కృషి, సరైన ప్రణాళిక, ఆర్థిక క్రమశిక్షణ అనేవి కూడా ధనవంతులు కావడంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. అదృష్ట సంకేతాలు మీకు మానసిక ధైర్యాన్ని ఇవ్వొచ్చు, కానీ మీ ప్రయత్నమే మీకు విజయాన్ని అందిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి. మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.